அந்த

నా బాండ్ లాస్ట్ వరకు కూడా నేను నేను కాదు అనే దాంట్లోనే ఆ కాన్ఫిడెన్స్ లోనే ఉన్నాను బికాస్ ఐ ట్రస్ట్ మై

ఎలక్షన్ అంటున్నారు దీని గురించి మీరు ఏం చెప్తారు ఈవెన్ ఐ ఫీల్ అంటే అన్ఫేర్ అంటే నేను పక్కా టాప్ ఫైవ్ లో టాప్ ఫైవ్ లో ఉంటాను అని ఈవెన్ నేను కూడా అంతే టాప్ ఫైవ్ పక్కా ఉంటాను అనే ధీమాతోనే ఉన్నాను బట్ ఒకేసారి నేను ఎలిమినేట్ అయిపోయే వరకు నేనే తీసుకోలేకపోయాను బట్ తర్వాత ఇంకా ఓకే అని యాక్సెప్ట్ చేశాను సో అంటే గేమ్ గురించే మీరు హెయిర్ లోపలికి వెళ్ళిన తర్వాత హెయిర్ కట్ చేసుకున్నారు చాలా తక్కువ డేస్ లోనే అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రతి గేమ్ లో ఎక్కడ గేమ్ కట్ చేసుకున్నారు సో ఏదైనా బిగ్ బాస్ కోసమే చేసుకున్నారు కదా మీరు సో సో అయితే ఇంత ఎక్కడ గేమ్ లో కూడా మీరు చీటింగ్ చేసినా ఇంకొకటి చేసినా గేమ్ ఎప్పుడు లూజ్ అవ్వలేదు సో గేమ్ కోసం హండ్రెడ్ పర్సెంట్ ఆడారు కదా సో మీకన్నా గేమ్ ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ సో వాళ్ళు ఎవరు రాకుండా మీరు రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారు ఐ హావ్ నో ఐడియా అందుకే నేను షాక్ అయ్యాను నేను పక్కా ఉంటాననే దాంట్లోనే ఆ బాటమ్ టూలో పెట్టినప్పుడు కూడా ఇద్దరం నేను సంజన గారు ఉన్నప్పుడు కూడా నేను రాను అనే దాంట్లోనే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సో కాన్ఫిడెన్స్తో ఉన్నాను సో అంటే నేను షాక్ అయిపోయాను ఏంటి తీసుకుని అయిపోయినాయి అదేంటి నేను ఎందుకు అయ్యాను అనేది నాకే అర్థం కాలేదు ఇప్పుడు వెళ్ళి చూసుకొని అసలు ఏమైంది ఏంటి అని చూసుకోవాలి నాకు కూడా తెలియదు అందరికి ఒక టాక్ వస్తుంది డిమాండ్ పోకి మీకు మధ్య ఏ రిలేషన్ వి ఆర్ ప్యూర్ బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ హీస్ వెరీ జెన్యూన్ అండ్ ఐ హావ్ సో మచ్ ఆఫ్ కంఫర్ట్ జోన్ విత్ హిమ్ అండ్ హిస్ మై బెస్ట్ ఫ్రెండ్ ఇంకా మన కాలేజ్ లో మన స్కూల్ లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఆ రేంజ్ బెస్ట్ ఫ్రెండ్ సంజన గారు మీ మమ్మీ లోపలికి వచ్చిన తర్వాత కూడా మీకు చెప్పారు జాగర్తగా ఉండు అమ్మా జాగర్తగా ఉండు మా మమ్మీ లోపలికి వచ్చి జాగర్తగా ఉండు అదేం చెప్పలేదు వాయిస్ కదా వాయిస్ మెసేజ్ ఆ గేమ్ బాగా ఆడు అని చెప్పారు ఆహా వాయిస్ నోట్ లో చెప్పారు వాయిస్ నోట్ లో చెప్పారు కానీ లోపల నాకు తెలుసు కదా అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించిందా అనేది నాకు ఇంకా తెలియదు నా గేమ్ నేను ఆడాను వాడి గేమ్ వాడు ఆడాడు సపోర్ట్ లేకుండా హౌస్ లో ఎవ్వరూ లేరు అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు నేను వాడికి సపోర్ట్ చేశాను కాకపోతే అది కొంతమంది ఎల్బెల్ చేసినట్లున్నారు ఐ అంటే సజ్జనా పక్క సజ్జనా గారు అలా మాట్లాడడం వల్ల నెగిటివ్ అయింది అనుకోవచ్చు అంటే మీరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం ఉంది ఇలా మాట్లాడారు కదా ఐ డోంట్ థింక్ సో అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు ఎందుకని అంటే అది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లైవ్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి క్లారిటీగా ఉంటుంది నేను వెరీ పబ్లిక్ అల్ నార్మల్గా ముందు కూడా నాకు ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏం ఉండదు అండ్ వెరీ పబ్లిక్ అక్కడక్కడ తిరుగుతూ ఉంటాను ఈవెన్ ఐ హావ్ టామ్ అండ్ జెర్రీ ఫ్రెండ్షిప్ విత్ ఐ హ్యావ్ విత్ కళ్యాణ్ మళ్ళీ ఇమాన్యుల్ తో కూడా నేను అంతే క్లోజ్ గా ఉంటాను అలానే తిరుగుతూ ఉంటాను నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం అదిరా గేమ్ ఇది గేమ్ ఇది గేమ్ అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం మేబీ తన అలా ఫీల్ అయింది అందుకే మిగతా హౌస్ మేట్స్ అందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థమై ఉంటుంది మిగతా వాళ్ళకి చూసిన వాళ్ళకి రిజూ చౌద్ర గారు సో మీకు అంటే అంటే లవ్ లవ్ ట్రాక్ ట్రాక్ నడుస్తుంది ముందే చెప్తారు ఇట్లా ఉంటే ఉంటారు టాక్ ఎవరు చెప్పరు తెలిసినంత వరకు లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని ఆ హౌస్ లో ఉన్నప్పుడు పక్కా ఎవరో ఒకళ్ళు మీకు కనెక్ట్ అవుతారు వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయ్యింది మేమిద్దరం మాట్లాడుకున్న దాంట్లో ఇప్పుడు మనకి ఎవరైనా మనకి మన లైఫ్ లో అందరికి ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళలో కొన్ని నచ్చుతాయి సో అలా మనం క్లోజ్ అవుతాం వాళ్ళతో కంఫర్ట్ జోన్ ఉంటది వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది సో ఎగ్జాక్ట్ గా అదే అప్పే చాలా మంచి చోడు ఆ కంఫర్ట్ జోన్ ఆ ఫ్రెండ్షిప్ తో వాళ్ళు చూసే వాళ్ళకి ఇంకా ఎలా అనిపించింది ఏమంటున్నారు ఉండాలి అని కొంతమంది అంటున్నారు పబ్లిక్ టాక్ అది కొంతమంది సో దానికి క్లారిటీ ఏమి ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు నేనే ఆ షాక్ లో ఉన్నాను నేను టాప్ ఫైవ్ లో ఉండాల్సిన ఎందుకు వచ్చాను అనేది ఇంకా నాకే అర్థం కావట్లేదు అలా ఏం నాకు ఎక్కడ నెగిటివ్ నెగిటివ్ ఎక్కడ అయింది అనుకుంటున్నారు అంటే మీరు ఇప్పుడు బైక్ వచ్చినా కూడా చూసి ఉంటారు కదా మీరు అంత బాగుంది బట్ మీకు నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా ఐ హావ్ నో ఐడియా ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి నేను ఆడాలి నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు ఇలా ఉంటే పాజిటివ్ అని నేను లేను ఇన్ జనరల్గా నేను నా లైఫ్లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకుంటాను మీరు చూస్తే క్లియర్గా డే వన్ నుంచి డే వన్ నుంచి నేను ఈరోజు బయటకు వచ్చే వరకు ఎక్కడ నాది సేమ్ ఉంటుంది నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది నా ప్రతిదీ సేమ్ ఉంటుంది ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతాను మీకు తెలుస్తుంది కళ్యాణ్ కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది ఫస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్ సో కళ్యాణ్ కి నాకు ఒక టామ్ జెర్రీ నేను ఎపిసోడ్ లో కూడా చెప్తాను నా బాబాయ్ కొడుకు

అలా అని బర్ణి గారి బయట పోయచ్చు మేడం అలా అని ఐ డోంట్ యాక్సెప్ట్ ఎందుకంటే నేను తన ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ అండ్ మధ్యలో బొమ్మలు అప్పుడు నాకు తన పెద్ద గొడవలే అయ్యాయి అప్పుడు నేను నామినేషన్ లోనే ఉన్నాను సో ఐ డోంట్ థింక్ సో దానితో గొడవ పెట్టుకుంటూ బయట వస్తున్నారు అయితే మీ కన్నా బర్ణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి మీరు చెప్పాలి మీరే చెప్పాలి

నేను ఇప్పుడే వచ్చాను అంటే మేడం ఇంకోటే అండి తనుజా

కళ్యాణ్ కళ్యాణికి తనుజాన్ రాము రామకృష్ణ కళ్యాణకి అండ్ తనుజాగ్ మధ్య రిలేషన్ మీరు లోపల నుండి చూసారు కదా దగ్గరుండి ఇప్పుడు మీరు నేను నేను దగ్గర నుంచి చూశాను మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారు లైవ్ లో మీరు కూడా చూసారు సో క్లియర్ గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్ అంటే ఇప్పుడు బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము ఇప్పుడు తనుజా డాడీ డాడీ అని చెప్పి బర్నీగా పిలవడం బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్ని సార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళ లోపల సర్వే అవుతున్నారా దాని వల్ల మీరు బయటకు వచ్చారండి పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అంటే నాకు బాండింగ్ ఉంది నేను నాకు ఫ్రెండ్స్ ఉన్నారు సో అలా ఏం కాదు గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టి ఉన్నారు అని ఐ ఫీల్ నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తల మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్ తో మాట్లాడొద్దు అని చెప్పారంట మీరు చెప్పలేదు అంత ఊహించుకొని అంత నాకైతే చెప్పలేదు అంటే అమ్మా చెప్పారంటారా మేడం విషయంలో మీరు ఇద్దరు రాత్రి అయితే కూర్చుంటారు ఒక దగ్గర అని చెప్పేసి చందన్న గారు అన్నారు అది చాలా బాగా అంటే మీకు పాజిటివ్ అయింది నెగిటివ్ అయింది సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్ తనుజ గారు వాష్రూమ్ లో ఉన్నప్పుడు పొల్ల ఎందుకు పెట్టి గెదిగినప్పుడు అప్పుడు ఎందుకు అది అంటే ఒక ఆడపిల్ల బాత్రూమ్ వాష్రూమ్ లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్ అది మీకు నవ్లాట కనిపించిందా మేడం అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు ఒక్క నిమిషం ఆమా ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేరుగా మేడం అవును నేను ఏమంటున్నా నాకు ఎప్పుడు ఎవ్వరు అలా అనిపించలేదు నేను ఒక మనిషిని

అది మీరు అడగ నాకేం ప్రాబ్లం లేదు అవును వాడు మాట్లాడాడు నేను కూడా చెప్పాను మధ్యలో అది వచ్చిందో లేదో నాకు తెలియదు టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటారు టాప్ ఫైవ్ ఎవరు టాప్ ఫైవ్ పవన్ తమ్జా ఇమాన్యుల్ పవన్ కళ్యాణ్ అండ్ సంజనా గారు అనుకుంటున్నారు కప్పు ఎవరికి వెళ్తారనుకుంటున్నారు కప్పు ఎవరికి కప్పు ఎవరికి అలాగే సాయి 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 తరలి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి నాకు తెలీదు అమ్మాయి పిచ్చు అన్నారు బయట స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్ చేస్తాడు బయట టాక్ వచ్చింది లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే అమ్మాయి కూడా లేదు చేసే కలిపితే ఎంత బాగుంటుంది అడిగే చెప్పింది ఆ రోజు సో అది అట్లా మీకు మీకు అనిపించింది అసలు అలా కాదు పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిని పిలిచాడు అది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని మాట్లాడారు దాని గురించి బట్ ఈ అస్సలు అలా కాదు ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు దానికి ఒక జడ్జ్మెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు పిచ్చోడు అది ఇది అంటే ఐ డోంట్ యాక్సెప్ట్ ఇంకా దేమన్ పవనికి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు ఎందుకు ఏర్చారు బయటికి వచ్చేటప్పుడు అంటే అంత సీక్వెన్స్ ఏముంది ఎందుకన అంటే ఫస్ట్ వి సెకండ్ వీక్ నుంచి వి ఫ్రెండ్స్ ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్ లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చిన రాదా అంటే అందరూ ఉంటారు తామంజ్ లాగా కొట్టుకుంటూనే ఉన్నారు బయట అంటే వైఫ్ హస్బెండ్ వైఫల హస్బెండ్ ఎలా గొడవ పడుతుంటారో మీకు ఇద్దరు ఎందుకు గొడవలు వస్తున్నాయో ఎందుకు కొట్టుకుంటున్నావు మాకే అర్థం కావట్లేదు ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ ఇద్దరం అలుచుకుంటూ ఉంటాం మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం చేశారు కదా చేయగపోయిండి ఇప్పుడు టాప్ 5 లో ఉండారే కదా అలా ఏం లేదు ఎవరికి క్రాస్పిట్ ఉండాలి ఉంటారని ఏ ఇప్పుడన్నే అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ 5 లో ఎలిమినేట్ అయిన సీజన్ ఎయిట్ లో ఒక్కలే ఉన్నారు సీజన్ సెవెన్ లో ఒక్కలే ఉన్నారు ఇప్పుడు సంజన గారు అసలు ఏమడగపోయి ఉంటున్నారు కదా అది మరి మీరు చూసుకోవాలి ఇంకోటి బయట ప్లాన్ జరుగుతుంది స్పెషల్ కోటాలో బర్ని గారిని టాప్ ఫైవ్ లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు అది నిజమా నిజంగానే జరిగింది అనుకుంటా దానికి ఏమంటారు దానికి ఏమంటారు దానికి ఒక స్పెషల్ కోట ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి సో దానికి ఏమంటారు అన్న బయట టాక్ నడుస్తుంది మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అని చూస్తే దాన్ని బట్టి ఇంకా చేసింది సెకండ్ సెకండ్ రౌండ్ చేసింది ఇప్పుడు నా నాకు లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్ సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా హౌస్ లో నాకు ఒక్కడే ఒక్క సపోర్ట్ చేస్తాడు అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను మిగతా వాళ్ళందరితో నేను ఫండ్ చేసుకుంటూ ఉంటాను కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది నాకు నాకొక్కలకే సపోర్ట్ ఉంది నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా బట్ ఎవ్రీబడి అందరికి అందరికి నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది